ఆళ్ళగడ్డ రూరల్ పోలీస్ స్టేషన్ పరిధిలో దీపావళి పండుగకి ముందుగా బాణసంచా వ్యాపారాలపై ప్రత్యేక దృష్టి పెట్టాలని రూరల్ సీఐ మురళీధర్ రెడ్డి తెలిపారు. సోమవారం ఆయన మీడియాతో మాట్లాడుతూ దీపావళి పండుగ సందర్భంగా ఎటువంటి ప్రమాదాలు జరగకుండా పోలీస్ శాఖ ముందస్తు చర్యలు చేపట్టింది అన్నారు. టపాకాయల్ని కొనుగోలు చేసేవారు తప్పనిసరిగా లైసెన్స్ పొందిన షాపుల వద్దనే కొనుగోలు చేయాలని, ఎవరైనా అనుమతి లేకుండా స్టాల్స్ వేసి బాణసంచా నిల్వ ఉంచినా విక్రయించినా వారిపై చట్టరీత్యా కఠిన చర్యలు తీసుకుంటామన్నారు. దుకాణదారులు తమ షాపు పరిసరాల్లో అగ్ని ప్రమాదం జరగకుండా అత్యంత జాగ్రత్తలు తీసుకోవాలని హెచ్చరించారు. ప్రతి షాపు వద్ద నీటి డ్రమ్ములు, ఇసుక బకెట్ లేదా సంచులు, ఇతర భద్రతా సామాగ్రి ఉంచాలని స్పష్టం చేశారు. అధికారులు సూచించిన ప్రదేశాల్లోనే బాణసంచా షాపులు ఏర్పాటు చేయాలని చెప్పారు. ప్రతి ఒక్కరూ సురక్షితంగా దీపావళి పండుగను కుటుంబంతో కలిపి సంతోషంగా నిర్వహించుకోవాలని Allagadda rural circle inspector Muralidhar Reddy ఆకాంక్షించారు.
పోలీసు వారు ప్రజలకు హెచ్చరికలు చెప్తున్నాము. ఈ ప్రజలు ఈ బాణసంచా కొనుక్కుంటే షాపులు లైసెన్స్ హోల్డర్ షాపు దగ్గరే కొనాలి. ఎవరైనా సరే అక్రమంగా బాణసంచా నిల్వలు పెట్టి అమ్మడము కానీ అటువంటి వాళ్ళపైన పోలీసులు కేసులు కట్టి కేసులు కట్టి వాళ్ళని అరెస్ట్ చేసి కోర్టుకు పంపిస్తాం. రెండవది, బాణసంచా ప్రజలు కొనుక్కున్న షాపుల్లో నిర్వహించే వాళ్ళు అక్కడ ఈ అగ్ని ప్రమాదాలు జరగకుండా చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంటాయి. అక్కడే పిల్లలతో కాల్పించి బాణసంచా అమ్మే చోటే కాల్పిస్తే అక్కడ ప్రమాదాలు జరిగే అవకాశం ఉన్నాయి. కాబట్టి అక్కడ డ్రమ్ములతో నీళ్లు పెట్టుకోవాలి. రెండవది, తహసీల్దార్ గారి లైసెన్స్ తెచ్చుకున్న వాళ్ళే వాళ్ళు నిర్ణయించే స్థలంలోనే ఇవన్నీ అమ్ముకోవాలి. చాగలమర్రి మండలము, దొర్నిపాడు, ఉయ్యాలవాడ, ఆళ్ళగడ్డ రూరల్ మండలం పరిధిలో పోలీసు వారు మీకు అందరికీ ప్రజలను కోరేది ఏమి అంటే, ఈ లైసెన్స్డ్ షాపుల్లో ఉన్న చోట కొని ఎవరన్నా సరే లైసెన్స్ లేని వాళ్ళ దగ్గర మీకు అమ్ముతున్నారని చెప్పి మాకు చెప్తే వాటిపైన కేసులు కట్టి చర్యలు తీసుకుంటాము. ప్రమాదాలు అక్కడ నిర్వకు నిర్వ జరగకుండా చూసుకునే బాధ్యత ఈ అమ్మేవారిది, షాపుల వాళ్ళది. వాళ్ళు చాలా చర్యలు తీసుకోవాలి. అక్కడ అక్కడే ఎవరన్నా సిగరెట్లు తాగడం తాగడం కానీ లేదా అక్కడే పేల్చడం కానీ అవి చేయకోకుండా చూసుకునే బాధ్యత షాపు వారిది. ఆ షాపుల్లో ఈ పోలీసు వాళ్ళ నంబరు, ఫైర్ ఫైర్ సంబంధించిన వాళ్ళ నంబర్లు వాళ్ళు ముందుగానే కనుక్కొని పెట్టుకొని ఉండాలి. ఏ చిన్నది జరిగినా ఇమీడియట్గా ఫైర్ వాళ్లకు ఫోన్ చేసి అక్కడ మంటలను ఆపే పరిస్థితి చూసుకోవాలి. రెండోది, ప్రజలకు కూడా దీపావళి రోజున చిన్నపిల్లల దగ్గర ఈ బాణసంచా కాల్చేటప్పుడు పెద్దవాళ్ళు తప్పనిసరిగా ఉండి వాళ్ళ కంటికి ఏమన్నా సరే ఐ ప్రొటెక్షన్ గేర్ అద్దాలు పెట్టి అప్పుడే వాళ్ళు అక్కడ బాణసంచా పేలేటట్టు పేల్చేటట్టు చూసుకోవాలి. ఫస్ట్ ఎయిడ్ కిట్ పక్కనే పెట్టుకొని ఉండేవాళ్ళని. ఏదన్నా సరే తీవ్రమైన ఏమైనా జరిగితే ఇమీడియట్గా హాస్పిటల్కు చేర్పించి పోలీసులకు సమాచారం అందించాలి.
ఈ అక్రమంగా ఎవరన్నా సరే లైసెన్స్ లేకుండా అమ్మే బాణసంచా వాళ్ళను పోలీసులకు నా మొబైల్ నంబరు తొమ్మిది ఒకటి రెండు పదకొండు సున్నా పదకొండు అరవై ఆరు ఈ నంబర్ మొబైల్ నంబర్కు మీరు ఫోన్ చేస్తే మేము వాడిని సీజ్ చేసి కేసు కడతాము.
ఒక చిరునవ్వు అందాన్నిస్తుంది.
ఒక చిరునవ్వు ధైర్యాన్నిస్తుంది.
ఒక చిరునవ్వు తన అమాయకత్వాన్ని చూపిస్తుంది.
Shri Murali super speciality dental hospital.
Doctor Murali మరియు డాక్టర్ కవిత గారి పర్యవేక్షణలో దాదాపు పద్దెనిమిది సంవత్సరాలుగా మహానగరాలకు ధీటుగా అత్యాధునిక దంతవైద్యాన్ని సామాన్య ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా మన నంద్యాలలో సేవలు అందిస్తున్నారు.
మీరిప్పుడు పిప్పి పన్నుతో బాధపడాల్సిన అవసరం లేదు.
రూట్ కెనాల్ ట్రీట్మెంట్ ద్వారా అతి తక్కువ టైంలో మీ పళ్లను కాపాడుకోవచ్చు.
పళ్ల రంగు మారాయని బాధపడాల్సిన అవసరం లేదు.
ఎత్తు వంకర పళ్లతో బాధపడవలసిన అవసరం లేదు.
ఫిక్సెడ్ పళ్ళు లేవని భయపడాల్సిన అవసరం లేదు.
ముఖ్యంగా దంతవైద్యమంటే భయపడాల్సిన అవసరమే లేదు.
మీకు బాధ లేకుండా, భయం లేకుండా చికిత్స అందించడం మా బాధ్యత.
అదే మా ప్రత్యేకత.
మీకందరికీ మా తరపున ఒక చిన్న సూచన.
ముఖ్యంగా చిన్నపిల్లలైనా వృద్ధులైనా ఏదైనా ఆహారం తీసుకున్న తర్వాత నోటిని బాగా పుక్కిలించాలి.
అదే కాకుండా ఉదయం, రాత్రి పడుకునే ముందు బాగా బ్రష్ చేసుకోవాలి.
ఈ రెండు చిట్కాలు పాటించండి. ఇక మీకు మా అవసరమే ఉండదు.
ఒక చిన్న మాట, గవర్నమెంట్ ఉద్యోగస్తులకు ఈహెచ్ఎస్ హెల్త్ కార్డ్ ద్వారా, పోలీస్ ఉద్యోగస్తులకు ఆరోగ్య భద్రత ద్వారా, ఏపీఎస్ఆర్టీసీ రిటైర్డ్ ఉద్యోగస్తులకు క్యాష్లెస్ పద్ధతిలో దంతవైద్యం అందిస్తున్నాం.
ఎటువంటి దంత సమస్యలకైనా ఒకే చిరునామా.
Shri Murali super speciality dental hospital, Srinivasa centre, Nandyal.
Phone zero eight five one four two four zero two six five.
Cell number double nine five nine seven double four three double four.
మా బ్రాంచ్ సాయిబాబా నగర్ ఆర్చ్ దగ్గర, Nandyal.
Phone zero eight five one four triple two three double four.
Hello Nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా నంద్యాల న్యూస్ టెన్ ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.